మేడం, ఇప్పుడు ఈ collagen supplements అన్నటువంటివి వాడచ్చా, వాడకూడదా అసలు?
collagen supplements అంటే ఏంటి అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. తర్వాత వాడచ్చా లేదా అనేది మనం తెలుసుకుందాం. collagen అనేది మన స్కిన్లో న్యాచురల్గా ఉన్న ఒక స్కిన్ మాలిక్యూల్ అండి. అంటే అదొక లేయర్స్ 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 లాగా ఉండి మన స్కిన్ కింద ఉంటుంది. It will act like a good support. స్కిన్ని ఫర్మ్గా పెట్టి ఉంచడానికి this will help. And ఈ collagen అనేది కేవలం స్కిన్లోనే కాదు, బాడీలో మల్టిపుల్ టిష్యూస్లో. This is one of the most abundant protein అండి మన బాడీలో. ఫర్ ఎగ్జాంపుల్ మన జాయింట్స్లో కానీ, టెండన్స్లో కానీ, నెయిల్స్లో కానీ, ఇవన్నిట్లో కూడా ఈ collagen అనేది చాలా అబండెంట్గా ఉంటుంది. సో విత్ టైం ఏమవుతుంది అంటే సన్ వల్ల ఈ collagen అనేది బ్రేక్ డౌన్ అవుతుంది.
ఓకే.
సో అది టైట్గా ఉండేది లూజ్గా ఫామ్ అయిపోతుంది అనమాట. So now it is not able to hold the skin very tightly. So అది collagen విత్ ఏజ్ డ్యామేజ్ అనేది. సెకండ్ థింగ్ ఏంటంటే మన తినే ఫుడ్, హై గ్లైసిమిక్ ఫుడ్స్ అంటే which are having more sugar contents whatever, అవి అడ్వాన్స్డ్ గ్లైకోలేషన్ ప్రోడక్ట్స్ అని క్రియేట్ అవుతాయి. అవి వెళ్ళి మన collagen తో రియాక్ట్ అయ్యి దాన్ని కూడా డిగ్రేడ్ చేయడం స్టార్ట్ చేస్తాయి. సో ఆ రీజన్ కూడా మన collagen అనేది బ్రేక్ డౌన్ అనేది స్టార్ట్ అవుతుంది డిపెండింగ్ ఆన్ అ డైట్. ఎలా మనం యాంటీ ఏజింగ్లో ఉండాలి అనుకుంటున్నాము అంటే ఈ హై గ్లైసిమిక్ ఫుడ్స్ని అవాయిడ్ చేస్తే collagen బ్రేక్ డౌన్ తగ్గుతుంది, మన స్కిన్ అనేది ఇంకా హెల్తీగా బాగా కనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ collagen ఇంత అబండెంట్గా బాడీలో ఉంటే బయట నుంచి తీసుకోవడం ఎంతవరకు హెల్ప్ అవుతుంది, అసలు అబ్జార్బ్ అవుతుందా collagen? సి డెఫినెట్లీ మనం తీసుకునే collagen అనేది collagen ఫామ్ మనం తీసుకోవట్లేదు, డైరెక్ట్ collagen మనం తీసుకోవట్లేదు. అసలు మన గట్ అది అబ్జర్వ్ చేసుకోదు ఆ collagen, ఎందుకంటే that's a bigger molecule.
ఓకే.
మనము collagen supplements ఇస్తున్నాం. సో it is collagen is a protein అండి. ఈ protein basically glycine, leucine, hydroxyproline ఆ కాంపోనెంట్స్తో ఇది బిల్డ్ అవుతుంది. సో ఈ సప్లిమెంట్స్ ఉండే ఈ అమైనో యాసిడ్స్ ఉండే కాంపోజిషన్ని మనం హైడ్రోలైజ్డ్ ఫామ్లో, మనం పౌడర్ ఫామ్లో తీసుకుంటున్నాం. అండ్ ఈ పౌడర్ ఫామ్ని కూడా మనం టేస్ట్ అనేది collagen supplements the taste will not be very appealing అనమాట. సో ఆ రీజన్ కోసము దాన్ని మనం పౌడర్ ఫామ్స్లో విత్ ఫ్లేవర్ డ్రింక్స్ లాగా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు for example we have berry flavours, we have orange flavours, coffee flavours, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములేషన్స్లో we add supplement minimum of 5 grams. ఇది minimum 5 grams of collagen తీసుకుంటేనే at least that will have good changes in your skin అనమాట.
ఓకే.
సో ఆ పౌడర్స్ని ఫ్రెష్గా మనం ఎప్పుడు తాగాలి అనుకుంటున్నామో డైరెక్ట్ వాటర్లో మిక్స్ చేసేసుకొని you can have it like a drink. అది ఎప్పుడైనా any part of the day అండి.
ఓకే.
Say for example morning lunch with breakfast, any part of the day, లేదంటే మధ్యలో బ్రేక్ఫాస్ట్కి లంచ్కి టైంలో 11 o'clock టైంలో కూడా you can have it. And దాంట్లో మళ్ళీ ఎక్స్ట్రా అడిటివ్స్ ఏం అక్కర్లేదు, because this is already having every composition which is required. మెయిన్గా ఇప్పుడు ఏంటంటే మనకి యానిమల్ సోర్సెస్ ఆఫ్ collagen ఎక్కువగా ఉన్నాయి. Animal marine sources of collagen, fish derived, అంటే ఈ కొలాజన్స్ అవైలబుల్ లేనప్పుడు they use to have chicken broth కానీ bone broth or మెరైన్ సప్లిమెంట్స్తో they use to make a broth and then have it like a collagen supplement.
Yes madam.
దీనివల్ల ఏంటంటే మన స్కిన్ హైడ్రేషన్, ఎలాస్టిసిటీ, రింకిల్స్ అవన్నీ మంచిగా ఇంప్రూవ్ అవుతాయి. So these are the ways it will work on our skin.
Okay.
And మన జాయింట్స్, టెండన్స్ అవన్నీ కూడా బెటర్గా అవుతుంది. And particularly type 1 collagen స్కిన్లో అబండెంట్గా ఉంటుంది, and that is how our skin will look better. So collagen supplements yes వేసుకోవచ్చు. అలానే only exclusively we don't need to depend on artificial sources. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఆల్ these vegetable broths కానీ, బ్రకోలీ, నట్స్ ఇవన్నిట్లో కూడా they will have, but not as much as this. Mainly animal సోర్సెస్లోనే మన collagen అబండెంట్గా దొరుకుతుంది, because ఇది టిష్యూస్లో ఉంటుంది. మన న్యాచురల్ టిష్యూలో ఎలా మన స్కిన్లో ఉందంటే అదర్ ఆర్గానిజమ్స్లో ఉండే టిష్యూలో కూడా ఉంటుంది కాబట్టి that is how the animal sources అనేవి ఎక్కువ ఉన్నాయి collagen కోసం compare to vegetarian sources of collagen.
Okay.
Vegetarian source of collagen చాలా తక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, but we have from the other sources more options అనమాట.
Okay.
But మనం తీసుకునే collagen should be in the hydrolyzed form or broken form which can be absorbed, then again resynthesized to form collagen అండి. సో collagen ఇది ఇంకా ఏంటంటే కన్సిస్టెంట్గా మినిమం 2 to 3 months, దాని తర్వాతనే మనకు ఆ వ్రింక్లింగ్ చేంజ్ అనేది, హైడ్రేషన్ టెక్స్చర్ కానీ, సపల్నెస్ ఆఫ్ the skin అవన్నీ బెటర్ అవుతాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈవెన్ నెయిల్స్ కొంతమందికి ఫ్రెజైల్గా అయిపోతుంటాయి విత్ ఏజ్తో, ఈజీగా బ్రేక్ అయిపోవడం నెయిల్స్ అనేవి ఉంటుంది.
Okay.
సో ఆ కేసెస్లో కూడా ఈ collagen supplements అనేవి డెఫినెట్లీ హెల్ప్ అవుతున్నాయి. అంటే we're able to see that significant change in the patients, వాళ్ళు అవి యూజ్ చేసినప్పుడు తెలుస్తుంది. అండ్ ఈవెన్ యాంటీ ఏజింగ్లో మీరు ఈ సప్లిమెంట్స్ తీసుకున్నప్పుడు not only your skin is improving, me joints కూడా, మీ టెండన్స్లో కూడా, ఈవెన్ కొంతమందికి ఆర్థరైటిక్ పేషెంట్స్ కూడా ఈ supplements, collagen supplements are becoming very popular. And even sometimes after post traumas, some ఏదైనా ఫ్రాక్చర్స్ అయినప్పుడు కానీ ఆర్ స్ప్రెయిన్స్ అయినప్పుడు కానీ వూండ్ హీలింగ్లో కూడా ఇవి బెటర్గా అవుతుంది, because ఆ లొకేషన్స్లో కూడా ఈ collagen అనేది బాగా ఉంటుంది కాబట్టి.
Okay.
So in those scenarios also these collagen supplements are helping us better. So మన సినారియోని బట్టి, మన నీడ్ని బట్టి.
Okay.
మరి లైఫ్ లాంగ్ తీసుకోవాలా అంటే what I suggest personally ఏంటంటే రొటేషనల్ బేసిస్లో తీసుకోమంటాను పేషెంట్ని. So for example you take collagen, vitamin C, glutathione supplements, antioxidants అలా రొటేట్ చేసుకుంటూ అన్ని సప్లిమెంట్స్ని. కొంతమంది ఇప్పుడు పోస్ట్ మెనోపాజ్ దగ్గర వస్తున్నప్పుడు మల్టీవైటమిన్స్, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అవన్నీ, వైటమిన్ ఈ అలాంటివి కూడా వాడుతుంటారు. So you can take it on rotation. Every day అదే తీసుకోకుండా weekly one day one day you can supplement or mix and match or rotation. కొంతమంది one month one month rotate చేస్తుంటారు. అలా you can take it in a multiple combination ways so that it can help your skin అండి.
Okay. Thank you so much madam for this information.
yeah, Thank you అండి.